ఆధునిక లేజర్ టెక్నాలజీ ప్రాణాలు కూడా తీస్తుంది. ఇరాన్ అధ్యక్షుడు ఇబ్రహీం రైసీ మరణం తర్వాత దాని పవర్ ఏమిటో, దానికి సంబంధించిన ఆయుధాల పవర్ ఏమిటో అందరికీ తెలుస్తుంది. నిజానికి ఆయన మరణానికి స్పేస్ లేజర్ వెపన్కు సంబంధం లేదంటూనే ఆ కుట్ర కోణాన్ని కూడా చాలామంది ప్రస్తావిస్తున్నారు. అసలు స్పేస్ లేజర్ వెపన్ అంటే ఏంటి? దానిని ఎలా ఉపయోగిస్తారు? ఏ ఏ దేశాల వద్ద ఈ టెక్నాలజీ అందుబాటులో ఉంది? దీనివల్ల జరిగే విధ్వంసం ఫలితం ఎలా ఉంటుంది? ఇలా ఎన్నో ప్రశ్నలు ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయి. ఇరాన్ అధ్యక్షుడు ఇబ్రహీం రైసీ మరణానికి రెండు కారణాలను ప్రధానంగా చెబుతున్నారు. ఒకటి వారసత్వ పోరు, మరొకటి అంతరిక్ష లేజర్ల టెక్నాలజీ. రైసీ ప్రయాణించిన హెలికాప్టర్ వాతావరణం అనుకూలించక ప్రమాదవశాత్తు కూలిపోయిందని చెబుతున్నా ఆయన మృతి చుట్టూ అనేక కుట్ర కోణాలు వెలుగు చూస్తున్నాయి. ప్రస్తుతానికి వాటిలో దేనిని నిర్ధారించకపోయినా సోషల్ మీడియాలో వాటి ప్రస్తావన మాత్రం ఎక్కడా ఆగలేదు. రైసీ ప్రయాణించిన బెల్ టూ వన్ టూ హెలికాప్టర్ను స్పేస్ ద్వారా లేజర్ బీమ్ టెక్నాలజీని ఉపయోగించి కూల్చి ఉండొచ్చన్న వాదన ఉంది. స్పేస్ లేజర్ బీమ్ టెక్నాలజీ కొత్తదేమీ కాదు, ఇప్పటికే చాలా దేశాలు దీన్ని వాడుతున్నాయి. అందుకే సోషల్ మీడియాలో దీని గురించి ప్రచారం ఎక్కువైంది. కానీ ఇరాన్ సర్కార్ మాత్రం దీన్ని కొట్టిపారేస్తుంది. అలాంటి దాడి జరగలేదని క్లారిటీ ఇచ్చింది. ఇరాన్లో సుప్రీం లీడర్ అలీ ఖమేనీ, ఆయన వయసు ఎనభై ఐదేళ్లు. ఆయన వారసుడు ఎవరు అన్నదానిపై కొన్నాళ్ళుగా చర్చ నడుస్తుంది. ఖమేనీకి వారసుడిగా రైసీ పేరే చెబుతారు. కానీ ఖమేనీ కుమారుడు ముజ్తబా కూడా ఈ పోటీలో ఉన్నారు. నిజానికి వీరిద్దరి మధ్య ఈ సీటు కోసం వార్ చాలా ఎక్కువగా ఉంది. ఈ వారసత్వ పోరే రైసీని పొట్టన పెట్టుకుందనే వాదన ఉంది. కానీ ఇరాన్ సుప్రీం లీడర్ ఖమేనీ మాత్రం ప్రజలు ఎలాంటి ఆందోళనకు గురి కావద్దని చెప్పారు. ఇది జనంలో ఉన్న భయాన్ని పోగొట్టి అనుమానాలను నివృత్తి చేయడానికే కావచ్చు. మరి వాస్తవం ఏంటి? కొంతమంది మాత్రం ఇందులో ఇజ్రాయెల్ పాత్ర ఉందని అంటున్నారు. దీనికి Iran nuclear scientist Mohsen Fakhrizadeh murder కేసును కూడా ఉదాహరణగా చెప్తున్నారు. ఆయన హత్యకు ఇజ్రాయెల్ రిమోట్ కంట్రోల్తో ఆపరేట్ చేసే ఆయుధాన్ని ఉపయోగించిందన్న వాదన ఉంది. ఇది తమ పనే అని కానీ తమకు సంబంధం లేదని కానీ ఇజ్రాయెల్ ఎలాంటి ప్రకటన చేయలేదు. ఇప్పుడు రైసీ విషయంలోనూ లేటెస్ట్ టెక్నాలజీతో తయారు చేసిన వెపన్స్ను ఉపయోగించి ఉండొచ్చన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. Iran department of foreign affairs మాజీ మినిస్టర్ మహమ్మద్ జావేద్ జారిఫ్ అయితే రైసీ మృతికి అమెరికాయే కారణమని ఆరోపిస్తున్నారు. ఎందుకంటే అగ్రరాజ్యం ఆంక్షల వల్లే ఇరాన్ దగ్గరున్న హెలికాప్టర్లకు స్పేర్ పార్ట్స్ కొనలేకపోయామని, అదే ఈ దుర్ఘటనకు కారణమని ఆరోపించారు. రైసీ జర్నీ చేసిన హెలికాప్టర్ను దాదాపు నలభై ఐదేళ్ల కిందట కొన్నారు. కానీ ఇరాన్పై ఆంక్షలు మొదలయ్యాక ఆ దేశం కొత్త విమానాలను కానీ హెలికాప్టర్లను కానీ కొనుగోలు చేయలేకపోయింది. పరిస్థితి ఎలా మారిపోయిందంటే కనీసం ఉన్న వాటికి స్పేర్ పార్ట్స్ను కూడా సమకూర్చుకోలేకపోయింది. దీంతో అందుబాటులో ఉన్న వాటిని అడ్జస్ట్ చేస్తూ వచ్చారు. అందుకే ఇరాన్ ఎయిర్ ట్రాన్స్పోర్ట్ సేఫ్టీ చాలా దారుణంగా ఉంటుందన్న వాదన ఉంది. రెండు వేల ఇరవై మూడులో ఇరాన్లో మరో ఘటన చోటు చేసుకుంది. ఆ సంవత్సరంలో ఇజ్రాయెల్ చేసిన సైబర్ అటాక్ వల్ల ఇరాన్లో గ్యాస్ పంప్స్లో చాలా వరకు డిజేబుల్ అయ్యాయన్న ఆరోపణలు ఉన్నాయి. అంటే దూరం నుంచి లక్ష్యాలను ఛేదించే శక్తి ఇజ్రాయెల్కు ఉందని, అందుకే రైసీ మృతి వెనుక దాని హస్తం ఉండొచ్చన్న వాదన ఉంది. సో రైసీ మృతికి గల కారణాన్ని ఇరాన్ ప్రభుత్వం పూర్తిస్థాయి దర్యాప్తు తర్వాత చెబితే కానీ అసలు విషయం బయటపడే ఛాన్స్ లేదని చెప్పాలి.